తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుండే ఆలయానికి తరలివచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి పర్వదినమైన బుధవారం స్థానిక వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కళకళ్లాడింది. తొలి ఏకాదశి రోజున స్వామి అమ్మవార్లను దర్శించుకోవాలనే కోరికతో భక్తులు తెల్లవారుజాము నుండే ఆలయానికి చేరుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని, శ్రీ లక్ష్మీదేవి, శ్రీ పద్మావతి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేయించారు. భక్తితో తీర్థప్రసాదాలు స్వీకరించారు. కొందరు భక్తులు పొంగలి నైవేద్యం సమర్పించి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అళహరి రవికుమార్ మాట్లాడుతూ తొలి ఏకాదశి సందర్భంగా ఆలయంలో భక్తులకు తగిన ఏర్పాట్లు చేశామన్నారు. తొలి ఏకాదశి పర్వదిన విశిష్టతను తెలియజేశారు.
వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠపుర క్షేత్రం tenali. నేడు ఉత్తరాయణ పోయి దక్షిణాయన వచ్చింది. వాటి నుంచి కూడా మేము సంకల్పంలో చెప్పి ప్రారంభించాము దక్షిణాయన పుణ్యకాలం కనుక. అంతేకాకుండా కూడా తొలి ఏకాదశి సందర్భంగా నేడు ఉదయం 5:30 నుంచే భక్తుల రద్దీ విరివిగా ఉన్నది. వీళ్ళందరూ కూడా విశేష అర్చనలు చేసి తీర్థప్రసాదాలు స్వామివారి అందజేస్తూ, అలాగే ప్రత్యేకంగా ఇవాళ విశేష అర్చన చేసి పేలపిండి ప్రసాదాన్ని కూడా భక్తులకి అందజేయడం జరుగుతున్నది. కనుక భక్తులంతా కూడా స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.